శ్రీ మడేలేశ్వర స్వామి ఆలయంలో అంగరంగ వైభవంగా శివపార్వతుల కళ్యాణ వేడుకలు. Jagityal పట్టణంలోని మంచినీళ్ల బావి వద్ద గల రజక సంఘం ఆధ్వర్యంలో కొనసాగుతున్న శ్రీ మడేలేశ్వర స్వామి ఆలయంలో శుక్రవారం సాయంత్రం 6 గంటలకు శివపార్వతుల కళ్యాణ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు సిరిసిల్ల పార్థసారథి శర్మ నేతృత్వంలో వైదిక క్రతులు నంబి నరసింహాచారి, చిన్నస్వామి, రుద్రాంగ గోపాలకృష్ణ, సిరిసిల్ల రాధాకృష్ణ శర్మ, భాస్కర్ శర్మ, కిరీటి శర్మ కొనసాగించారు. ఈ సందర్భంగా ప్రత్యేక వేదికపై ఏర్పాటు చేసిన ఉత్సవమూర్తులను వేదికపై ఉంచి కళ్యాణ వేడుకలను ఘనంగా కొనసాగించారు. ఉదయం స్వామివారి మూలవిరాట్టుకు పంచామృత అభిషేకాలు నిర్వహించారు. భక్తులు విశేష సంఖ్యలో ఉదయం నుండి బారులు తీరారు. భక్తుల స్వస్థలతో స్వామివారి మూలమూర్తికి అభిషేకించారు.
లక్ష్మీశ్చ కంకణం శుభలక్షకంకణం నిశాచ.
శతమింద్రాగ్నేరపిత బృహస్పతిశతాది సమాభిషేకం దురగ్గుః శతం దేవ శరదవర్ధమానైత్యరిగమ భవతి శతమితి శతం దీర్ఘమాయు అరుణస్మారోహయామి సమస్త రాజోపచార భక్తోపచార భక్త్యోపచార పూజా సమర్పయామి మర్యాద్య అనంతరాయ సమస్త సర్వస్యాప్తి భవస్తు పశ్యతి రుద్రం పశ్యతి పౌత్రం ప్రజా పశ్యతి యస్యేవం విదసోऽగ్నిహోత్రం జుహ్వతి బహుతేన దేవం వేద సంజ్ఞా.
లోపల ఉన్న ఇక్కడ కనిపిస్తలే, లేడు నాకు కనిపిస్తలే.
మహాదేవ శంభో.
కొబ్బరికాయలు బయట కొట్టండి, తీర్థం బయట పెడతారు.
ఓం నమః శివాయ పాలు పోయి నేను దేవునికి ఆరతిస్తా, కొబ్బరికాయలు బయట కొట్టురి. ఓం దేవేంద్ర దేవా మహాదేవాయ నమః. ఓం కర్పూరంగళ సర్వభ్యో.
ఓ అమ్మ తల్లి.
నేను పోతున్నా.
అరే ఆగన్నా, అరే ఎటు గుర్తావే నువ్వు? తీయన పడితే వీడియో అడ్డం వచ్చు. పరశు పరశు.
భవానీ శంకర రాజరాజేశ్వరి పూజనం చ కరిష్యే.
నాని, ఏ నాని.
నిన్నే పెట్టి అసలు.
వాతేన సగరేణ రక్ష येन బద్ధోపదేరాయుష్యేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. స్వస్తి మంత్రార్థా సత్యా సఫలా సంతు. వేదోక్తం పరిపూర్ణ ఆయుష్యాభివృద్ధిరస్తు.
నడుము పెట్టుకొని తిరుగుతున్నాడు.
ఇక్కడ కొబ్బరికాయ కూడా సీన్ ఉన్నాడు, కొట్టిస్తావా? రాని ఇక్కడికి రాని. పసుపు కుంకుమే, పసుపు కుంకుమ.
లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
వివాహ సమయే కళ్యాణ సన్మంటపే నానావాద్య మృదంగవాద్య భరితే పుణ్యాంగణావేష్టితే ముఖ్యేర్బంధు జనై సహితై సంశోభితే మందిరే పారావార.
అమ్మవారి మెడలో స్వామివారు మంగళసూత్ర ధారణ చేయడం జరుగుతుంది. అందరూ కూడా మంగళసూత్రానికి నమస్కారం చేసుకొని నేను చెప్పే ఒక మంత్రాన్ని మీరందరూ కూడా చెప్పండి. మాంగళ్యం ఆశాధారాసౌ సంప్రదాగం సౌభాగ్యం తనుం పద్మేరణుభ్రత భోత్యాదన్నత్యే కవచాయ ప్రోక్తం పత్నీకం దన్నస్య ఉత్తరే నామ వరిష్ఠై. సావిత్రి విజయా జయ దేవసేన స్వదా స్వాహ మాతరో లోకమాతర దుర్గ తుష్టి ఆత్మ కులదేవత బ్రాహ్మీ మహేశ్వరి దేవత కౌమారి వైష్ణవీ తదా వారాహీ దేవతాంద్రాణి చాముండా సప్తమాకృతః నందిని నల్లి మైత్రి పాఠోద.
సార్ కొంచెం, సార్ కొంచెం లోపలికి వెళ్ళే, లోపలికి వెళ్ళి షటర్ లోపలికి వెళ్ళండి. నువ్వు పొడవున్నావు, ఎటు తీసినా తీయచ్చు.
శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని Jagityal పట్టణంలోని మంచినీళ్ల బావి వద్ద గల రజక సంఘం ఆధ్వర్యంలో కొనసాగుతున్నటువంటి శ్రీ మడేలేశ్వర స్వామి ఆలయానికి భక్తులు ఉదయం నుంచే పోటెత్తారు. స్వామివారికి ఉదయం పంచామృతాభిషేకము నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ముక్కోటాను ఇవాళ సాయంత్రము స్వామివారి కళ్యాణం కోసము, అదేవిధంగా అలంకారం చేయడానికి కోసం అని చెప్పి ఇక్కడికి ఎదుర్కొని రావడం జరిగింది. ఇంతకుముందు స్వామివారికి మహారుద్రాభిషేకం నిర్వహించడం జరిగింది. ఈరోజు సాయంత్రం 5 గంటలకు కళ్యాణోత్సవ కార్యక్రమం కూడా జరుగుతుంది. కనుక భక్తులు విశేష సంఖ్యలో కూడా పాల్గొని మూలమూర్తులను దర్శించుకోవడం జరిగింది. భక్తులందరూ కూడా మంచి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఆ భగవంతుని కోరుకుంటూ రజక సంఘం వారు ఇదే విధంగా ప్రతి ఏటా ఎక్కువగా ఇంకా పూజా కార్యక్రమాలు చేస్తూ భక్తులకు విశేషమైనటువంటి సౌకర్యాలు కల్పించాలని మనమంతా కోరుకుంటూ భగవంతుని కోరుకుందాం. జై శివనారాయణ.